ఈరోజు నేను ప్రసంగించేటువంటి అవతారాలు ఆంతర్యాలు. What is the significance of అవతారం? What is the message of అవతారం? ఈ అవతారాల వల్ల మనం తెలుసుకోవలసింది ఏమిటి? అవతారాల యొక్క వైశిష్ట్యం ఏమిటి? అవతారాల యొక్క ఆవశ్యకత ఏమిటి? అవతారాల యొక్క గొప్పతనం ఏమిటి? కొంచెం వ్యత్యాసమా ఆలోచించాలనే ప్రార్థన, అందుకు తగినట్టుగా మాట్లాడటానికి ప్రయత్నం చేస్తాను.
Audio Jungle.
Point number one, ఋషులు పుట్టిన భూమి మన భారతదేశం. ఇది ఋషుల దేశం. రామాయణం చదివినా, మహాభారతం చదివినా, పురాణాలు చదివినా వందలాది ఋషులు. We have so many rishis. Agastya Maharshi, then Bharadwaja Maharshi, Vyasa Maharshi, ఎంతమంది ఋషులు. వీళ్ళందరూ ఏమిటి చేశారు? ఋషులు అనేవాళ్ళు ఎవరు? ఋషి అంటే రీసెర్చర్ అని అర్థం. ఎవరైతే పరిశీలించి పరిశోధన చేస్తారో వాళ్ళందరికీ ఋషులని పేరు. ఈ మోడర్న్ కాలంలో ఏ సబ్జెక్ట్లోనైనా సరే రీసెర్చ్ చేస్తే ఓ పిహెచ్డి డిగ్రీ ఇస్తున్నారు, వాడిని డాక్టర్ అని పిలుస్తారు. మెడికల్ డాక్టర్స్ ఉన్నారు, కాకుండా ఫిజిక్స్లో డాక్టరేటు, కెమిస్ట్రీలో డాక్టరేటు, మ్యాథమెటిక్స్లో డాక్టరేటు, ఇంగ్లీష్లో డాక్టరేటు, తమిళ్లో డాక్టరేటు. ఈ డాక్టరేట్ అనేటువంటి పట్టాన్ని ఎవరికి ఇస్తున్నారు? రీసెర్చ్ చేసిన వాళ్ళకి ఇస్తున్నారు. అదే విధంగా మన దేశంలో ఒకానొకప్పుడు ప్రముఖమైనటువంటి వ్యక్తులు పరిశీలించి పరిశోధన చేసే ప్రతి ఫీల్డ్లోనూ అగస్త్యుడు ఆహార నియమాలలో రీసెర్చ్ చేసినాడు. భరద్వాజ మహర్షి భయ నిర్మూలనం ఏ విధంగా చేయాలని రీసెర్చ్ చేశాడు. మీరు చూసినట్లయితే ఒక్కొక్క ఋషికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది. కామాన్ని జయించడం ఎలాగని రిసర్చ్ రీసెర్చ్ చేసినటువంటి ఆయన శరభంగ మహర్షి. నిద్రని జయించడం ఎట్లాగని రీసెర్చ్ చేసి ప్రపంచానికి ఇచ్చి మంచి విషయాలు ఇచ్చినటువంటి ఆయన ఇంకొక మహర్షి. ఆయుర్వేదంలో రీసెర్చ్ చేశారు, జ్యోతిష్ శాస్త్రంలో రీసెర్చ్ చేశారు, ఖగోళ శాస్త్రంలో రీసెర్చ్ చేశారు. ఏ ఫీల్డు మన వాళ్ళు వదిలిపెట్టలేదు. ఆ ఏరియాస్లో వాళ్ళు రీసెర్చ్ చేసి ఋషి అనేటువంటి పట్టాన్ని సంపాదించుకున్నారు. బ్రహ్మర్షులు ఉన్నారు, దేవర్షులు ఉన్నారు, రాజర్షులు ఉన్నారు, మహర్షులు ఉన్నారు. విశ్వామిత్రుడు ఒక క్షత్రియుడు, కౌశికుడు ఆయన పేరు.
ఆ కౌశికుడు అనేటువంటి మహారాజు బ్రహ్మర్షి అయినటువంటి వశిష్ఠుణ్ణి చూసి ఈ ప్రపంచ సంబంధమైనటువంటి ధనం వల్ల కానీ, అధికారం వల్ల కానీ, బలం వల్ల కానీ సాధించేది ఏమీ లేదు, ఆయనలాగా నేను కూడా ఒక బ్రహ్మర్షిని కావాలి అనుకున్నాడు. విశ్వామిత్రుడు ప్రయత్నం చేశాడు, అద్భుతంగా బ్రహ్మర్షి పట్టాన్ని సంపాదించుకోగలిగాడు. దీనికి కుల వ్యవస్థతోటి సంబంధం లేదు. ఎవరైనా ఏ ఏరియాలోనైనా రీసెర్చ్ చేయవచ్చు, పరిశీలించవచ్చు, పరిశోధనలు చేయవచ్చు, ప్రయోగాలు చేయవచ్చు. చేసిన వాళ్ళంతా ఋషులైనారు. అటువంటి ఋషుల యొక్క భూమి ఈ భూమి. ఇందులో ముఖ్యంగా ఈ రోజున మనం చెప్పుకోవలసిన ఆయన వేదవ్యాసుడు మహర్షి, వ్యాస మహర్షి. ఈ వ్యాస మహర్షి ప్రపంచానికి మంచి చెయ్యాలి అని అనుకున్నాడు. ఏ ఋషి అయినా సరే తాను కనిపెట్టింది, తాను సంపాదించినటువంటి విద్యని పది మందికి ఇవ్వాలి అని ప్రయత్నం చేస్తారు. అందులో ఒక ఆయన అగ్రగణ్యుడు వ్యాసుడు, మనకందరికీ తెలుసు. వ్యాసుడు ముఖ్యమైన గ్రంథాలను ఎన్నో రాశాడు. ఆయన ఒక ముఖ్యమైన విషయం మనందరికీ తెలియచెయ్యాలి అని అనుకున్నాడు ఓ రోజుని. ప్రపంచంలో ఉన్న వాళ్ళంతా మనుష్యులు. ఈ మనుష్యులకి అందరూ ఒక క్లాస్ రూమ్ అని అనుకోండి. కొన్ని కోట్ల మంది ఉన్నారు. వీళ్ళందరికీ తరుణోపాయం కావాలి, వీళ్ళందరికీ సుఖశాంతులు కావాలి, వీళ్ళందరూ ఆనందంగా అనురాగంతో సుఖంగా ఉండాలి. దీనికి భగవద్ అనుగ్రహం కావాలి. మనకి తెలుసు, భగవద్ అనుగ్రహం లేకపోయినట్లయితే మనం ఏది సంపాదించలేము, ఏది సాధించను లేము, దేన్ని అనుభవించను లేము. చెయ్యి దాకా వస్తే నోటి దాకా రాకపోవచ్చు. It is there may be a slip between the cup and the lip proverb. చేతిలో ఉన్నటువంటి కాఫీ కప్పు పెదాలకు వెళ్ళి తాగే వరకు నమ్మకం లేదు, ఏదైనా జరగచ్చు, అందులో ఈగపడి ఉండొచ్చు, ఎవడైనా చెయ్యి కదపచ్చు, కాఫీ కింద పోవచ్చు. దైవానుగ్రహం లేనిదే, భగవద్ అనుగ్రహం లేనిదే ఏమీ జరగదు. కాబట్టి భగవద్ అనుగ్రహం సంపాదించటానికి ప్రయత్నం చెయ్యండి అనేటువంటి విషయాన్ని చెప్పడం కోసం వేదవ్యాసుడు ప్రయత్నం చేశాడు. ఈ ప్రపంచంలో, ఈ ప్రపంచం అనేటువంటి పాఠశాలలో ఓ నలభై మంది విద్యార్థులు ఉన్నారని అనుకుందాం ఎగ్జాంపుల్కి.
ఈ నలభై మందిలో ఒక వివేకానందుడు ఉండొచ్చు, ఓ శుకబ్రహ్మ గారు ఉండొచ్చు, ఓ ఐన్స్టీన్ ఉండొచ్చు, ఓ న్యూటన్ ఉండొచ్చు, ఒక మిల్టన్ ఉండొచ్చు. వీళ్ళంతా మేధావులు, బ్రహ్మాండమైనటువంటి తెలివితేటలు కలిగినటువంటి వాళ్ళు, ఐక్యూ జాస్తిగా ఉన్నటువంటి వాళ్ళు. వీళ్ళందరికీ చిన్న చిన్న కథలు చెబితే నచ్చదు. They are highly qualified people. వాళ్ళకి ఏ విధంగా చెబితే అర్థమవుతుంది, ఏ విధంగా చెబితే వాళ్ళు అవలంబిస్తారు? సూత్ర రూపంగా. సూత్రానికి ఇంగ్లీష్లో ఎఫారిజం అంటారు. నారద భక్తి సూత్రములు. ఆయన భక్తినంతా క్రోడీకరించి కేంద్రీకరించి రసం ఇచ్చాడు అందులో నారద భక్తి సూత్రాలు. పతంజలి యోగ సూత్రాలు, యోగ శాస్త్రాన్నంతా జ్యూస్గా చేసి సూత్ర రూపంలో ఇచ్చాడు పతంజలి మహర్షి గారు. నారద మహర్షి భక్తి సూత్రాలను ఇచ్చాడు. అదేవిధంగా యోగ శాస్త్రాన్నంతా వశిష్ఠ మహర్షి యోగ వాసిష్టంలో మనకి ఇచ్చాడు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఎఫారిజమ్స్. ఐన్స్టీన్ ఫిజిక్స్ అంతా రసం తీసి ఒకే ఒక సూత్రంలో ఇచ్చాడు, E is equal to M C square. ఎవరికి అర్థమవుతుంది? ఎలాంటి వాడికి అర్థమవుతుంది? ఎంఎస్సి పిహెచ్డి చేసినటువంటి వాడికి ఆహా, E is equal to M C square. E అంటే ఏమిటి? ఎనర్జీ. ఎం అంటే ఏమిటి? మాస్. ఎవరికి అర్థమవుతుంది? ఫిజిక్స్ ప్రొఫెసర్కే అర్థమవుతుంది. అదేవిధంగా A plus B whole square is equal to ఒక సూత్రం. పల్లెటూరు వాళ్ళకి ఏమర్థమవుతుంది? మ్యాథమెటిక్స్ చదువుకోని వాళ్ళకి ఏమర్థమవుతుంది? అలాగే అర్థమైతే కూడా దానివల్ల ప్రయోజనం ఏముంది? A plus B whole square is equal to A square plus B square plus two A B. A square అయితే నాకేమి, ఏ ప్లస్ టూ ఏబి అయితేనేమి, ఏ వల్ల అర్థమయ్యేదేమి, బి వల్ల అర్థమయ్యేదేమిటి? మ్యాథమెటిక్స్లో అది ట్రిగ్నామెట్రీ మనకేమిటి దానివల్ల లాభం? అంతవరకు ఎందుకు? కార్బన్ డయాక్సైడ్, కార్బోహైడ్రేట్స్ మనం చూసామా? ఆక్సిజన్ చూసిన వాడు ఎవడైనా ఉన్నాడా? కార్బోహైడ్రేట్స్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కార్బోహైడ్రేట్స్ గురించి గంట సేపు లెక్చర్ ఇచ్చినందువల్ల ఏమిటి ప్రయోజనం? ఈ ఉన్నత స్థాయిలో ఉండేటువంటి మేధావులకి అర్థమయ్యేటట్టుగా వ్యాస మహర్షి ఓ సూత్రాన్ని చెప్పాడు. అది ఎందులో చెప్పాడు? బ్రహ్మసూత్రాల్లో చెప్పాడు. బ్రహ్మసూత్రాల్లో పరాతు తత్శ్రుతే, దానివల్ల నాకేమిటి తెలుస్తుంది? ఒక్క మాట కూడా అర్థం కాలేదు. I'm sure ఇక్కడ ఎవరికి కూడా అర్థమయ్యి ఉండదు. పరాత్తు తత్ శృతే, ఇది ఒక సూత్రం. బ్రహ్మసూత్రాలలో వ్యాస మహర్షి ఇచ్చినటువంటి సూత్రం. ఇది ఎవరికి అర్థమైంది? ఆది శంకరుడికి అర్థమైంది. శంకరాచార్య గారు ఆ సూత్రం చదివి, అబ్బా ఎంత మేధావి వ్యాస మహర్షి, ఎంత అర్థాన్ని ఇందులో పెట్టి మనకి ఇచ్చాడు, భగవద్ అనుగ్రహం లేనిదే, ఆ పరమాత్ముని అనుగ్రహం లేనిదే మనకి ఏది జరగదనేటువంటి భావనని అద్భుతంగా అతి సింపుల్గా E is equal to M C square అని ఐన్స్టీన్ చెప్పినట్టుగా వేదవ్యాస మహర్షి గారు పరాత్తు తత్ శృతే అని సంస్కృతంలో ఒక్క అరశ్లోకం, పరాత్తు మూడు మాటలు, తత్ శృతే నాలుగు ప్లస్ మూడు ఏడు మాటలు. ఈ ఏడు మాటల్లోనూ ఎంత అర్థాన్ని గుంభించాడు, ప్రయోగించాడు. దాన్ని ఎప్రిషియేట్ చేసేవాడు ఎవడు? ఆదిశంకరుడే. Is equal to MC స్క్వేర్ని appreciate చేసేవాడు ఎవరు? ఇంకో సైంటిస్టే. వివేకానందుడు చెప్పినటువంటి మాటలను అర్థం చేసుకున్నవాడు ఇంకో వేదాంతే. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పింది అర్థం చేసుకునేవాళ్ళు. సో వేదవ్యాస మహర్షి ఈ నలభై మంది విద్యార్థుల్లోనూ ఒక జీనియస్ని వదలకుండా ఆయనకి అర్థమయ్యేటట్టుగా పరాతు తత్శృతే చెప్పాడు. మిగిలినది ఏం చెప్పినా సరే ఆయనకి బోరు. శంకరాచార్య గారికి అర్థమయ్యింది, మిగిలిన వాళ్ళకి. ఇప్పుడు వేదవ్యాసుడు ఒక టీచర్, ఒక ఋషి. ఆయన రీసెర్చ్ చేశాడు, కనిపెట్టాడు. ఏమిటి కనిపెట్టాడు? భగవద్ అనుగ్రహం లేనిదే ఏమీ జరగదు. ఆదిశంకరుడు అనే ఆహా అద్భుతం, తదనుగ్రహ హేతుకేనేవేచ విజ్ఞానేన మోక్ష సిద్ధి భవితుమర్హసి. అద్వైతామృతం కావాలన్నా కానీ భగవద్ అనుగ్రహం కావాలి. ఆయన ఈ వ్యాఖ్యానం చేసుకున్నారు, పది పేజీలు రాశాడు ఆదిశంకరుడు గారు. ఇప్పుడు వ్యాసుడు గారికి మిగిలిన ముప్పై తొమ్మిది మంది గతి ఏమిటి? క్లాసుకి పాఠం చెప్పడానికి వెళ్ళినట్లయితే ఒక ఇంటెలిజెంట్ బాయ్కి మాత్రం పాఠం చెప్పినట్లయితే మిగిలిన వాళ్ళ గతి? ఈ ప్రపంచంలో అనేక మంది మనుష్యులు ఉన్నారు. ఈ అనేక మంది మనుష్యుల్లో కొంతమంది మందే మేధావులు ఉంటారు, సంస్కృతం తెలిసిన వాళ్ళు ఉంటారు. సంస్కృతం తెలిసిన వాళ్ళందరికీ అర్థం చేసుకునే శక్తి ఉందని చెప్పడానికి గ్యారంటీ లేదు. అర్థమైనా కానీ దాని అంతరార్థం తెలుసుకునే శక్తి ఉంటుందని గ్యారంటీ లేదు. ఏ ఒక్కడికో నూటికో కోటికో ఒక్కడికి ఉండొచ్చు. అలాంటి వాడు ఆదిశంకరుడు.
తదనుగ్రహేతు విజ్ఞానేన అని ఆయన చెప్పగలిగాడు. ఈశ్వరానుగ్రహాదేవాత్ పుంసాం అద్వైత వాసన, ఈశ్వరానుగ్రహం లేనిదే ఈశ్వరానుగ్రహాదేవాత్ పుంసాం అద్వైత వాసన, అద్వైత ఆనందాన్ని అనుభవించాలి అనేటువంటి ఆశ కలగడానికి కూడా ఈశ్వరానుగ్రహం కావాలి. విశ్వనాథరాజు గారి యొక్క అభిప్రాయాల్ని అర్థం చేసుకోవడానికి కూడా కొన్ని అర్హత కావాలి. మ్యాథమెటిక్స్ అర్థం చేసుకోవడానికి కొంచెం అర్హత కావాలి. ఏ ప్రీ యూనివర్సిటీయో ఏ ఇంటర్మీడియటో చదివి ఉండాలి. లేకపోయినట్లయితే మ్యాథమెటిక్స్ అర్థం కాదు. మహానుభావుల యొక్క భావాలు కానీ మహానుభావుల యొక్క వాక్యాలు కానీ అందరూ అర్థం చేసుకోలేరు. అర్థం చేసుకోలేని కారణం వల్లే ఈ భేదాభిప్రాయాలన్నీ. నేను సో వ్యాస మహర్షి ఫస్ట్ వెరైటీ మహామేధావులకి చెప్పాడు ఈశ్వరానుగ్రహాతేవ పుర పరాతు తశ్రుతే. చూశాడు క్లాస్ రూమ్లో, ఇంకా ముప్పై తొమ్మిది మందికి అర్థం కానట్టుగా కనిపించారు ఆయనకి. ఓ స్టెప్ కిందకి దిగొచ్చాడు వ్యాసుడు గారు. బ్రహ్మసూత్రాల్లో చెప్పినటువంటి సూత్రం వీళ్ళకి అర్థం కాలేదు కనుక ఆ పుస్తకంలోంచి ఈ పుస్తకంలోంచి కొన్ని సెంటెన్సెస్ తీసుకొచ్చి చెప్పినట్లయితే అర్థమవుతుందేమో అని ఆశించి ఉపనిషత్తుల్ని తీసుకొచ్చాడు. నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నాయి. ఆ నూట ఎనిమిది ఉపనిషత్తుల్లో కామన్గా ఉండేటువంటి సెంటెన్స్ తీసుకున్నాడు. ఆ సెంటెన్స్ ఏమిటి అంటే నాయమాత్మా ప్రవచనేన లభ్య. కొంచెం సంస్కృతం సింపుల్. ఆత్మ సాక్షాత్కారం ప్రవచనాల వల్ల రాదు. నా మేధాయ, బాగా మేధస్సు తెలివితేటలున్న వాళ్ళకి ఆత్మ సాక్షాత్కారం భగవత్ సాక్షాత్కారం కలుగుతుందని గ్యారంటీ లేదు. నా ఆయమాత్మా ప్రవచనేన లభ్య నా మేధాయ నా బహూనాశ్రుతేన. రోజు ఉపన్యాసాలకి పెడుతున్నాను సార్, పురాణాలు వింటున్నాను సార్, భజనలు చేస్తున్నాను సార్, గుళ్ళకి గోపురాలకి పెడుతున్నాను సార్, అర్చనలు చేస్తున్నాను సార్, అభిషేకాలు చేస్తున్నాను సార్, లో రోజు లలితా సహస్రం చదువుతున్నాను సార్. ఏమిటి గ్యారంటీ? నో. ఎప్పుడు కలుగుతుంది? భగవంతుడి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితేనే భగవంతుడిని మనం చూడగలం. నీ కొండకు నువ్వే రప్పించుకో. అది ఆ అర్థాన్ని వచ్చేటట్టుగా ఆదిశంకరులకు అర్థమయ్యేటట్టుగా, ఈజీగా మిగిలిన వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టుగా వ్యాస మహర్షి గారు ఓ స్టెప్ కిందకి దిగి వచ్చి నాయమాత్మ ప్రవచనేన లభ్య న మేధాయ నా బహూనాశ్రుతేన మయైవైతే ఆత్మవివృణితే స్వాం.
దీనికి ఉదాహరణ, పూనాలో నుంచి బాంబే వెళ్ళేటప్పుడు టనెల్స్ ఉంటాయి, గుహల్లాంటివి, చీకటిగా ఉంటాయి. పూర్వం ఎలక్ట్రిసిటీ రావడానికి ముందు అక్కడ ఒకడిని పెట్టేవారు బ్రిటిష్ వాళ్ళ కాలంలో. వాడు దారి చూపిస్తూ ఉండేవాడు టార్చ్ లైట్ వేసి. మనం అక్కడికి వెళ్ళామనుకోండి, ఆ టనెల్లోంచి ఈ చివరి నుంచి ఆ చివరి దాకా వెళ్ళేటంత వరకు పైనుంచి ఆయన వెలుగు చూపిస్తున్నాడు. అనేక మంది ఆ చూపించే వెలుగులో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ప్రయాణం చేసి వెళుతూ ఉంటారు. నూటికో కోటికో మనుష్యాణం సహస్రేషు, కొన్ని లక్షల మందిలో ఎవడో ఒకడికే పోయిన నెల వచ్చాను సార్, మీరు లైట్ చూపిస్తున్నారు సార్, అంతకుముందు నెల వచ్చాను సార్, మీరు వెలుగు చూపిస్తున్నారు సార్, మీరు ఎవరు సార్ అని అడిగేటువంటి కుతూహలం కలుగుతుందిట. ప్రతివాడు ఉపయోగించుకుంటాడు. అద్భుతంగా హాల్ కట్టారు, ప్రసంగాలు ప్రవచనాలు అరేంజ్ చేస్తున్నారు. ఎవరిదండి ఈ హాలు అడిగేవాడు నూటికి కోటుకోకడు. ప్రపంచమంతా ఆయన వెలుగులో వెలిగిపోతూ ఉంది. ఎవరి ప్రపంచానికి వెలుగునిస్తున్నాడు? ఆ సూర్యుడి గురించి తెలుసుకోవలసిన కుతూహలం వచ్చిన వాడికి ఎవడికో నూటికి కోటికి ఒకడికి వస్తుంది. అదేవిధంగా ఈ టనెల్లో పోతూ ఉన్నప్పుడు ఆశ వచ్చిందిట ఒకడికి. ఆయన ఏం చేస్తాడు, వెనకాల బోల్డ్ కార్లు నుంచుని ఉన్నాయి, మనుషులు నుంచుని ఉన్నారు, నన్నేం అడ్డం పెట్టకయ్యా పోవయ్యా అంటాడు. He will not tell the secret about himself. తాను ఎవరో అని ఆయన చెప్పడు. ఒకడు కూర్చుని, సార్ మీరు ఎవరో చెప్పేటంత వరకు నేను ఇక్కడి నుంచి కదిలేది లేదు. అది తపస్సు. ఆ భగవంతుడు ఎవరు అని తెలుసుకునేటంత వరకు నేను కదిలేది లేదు. ఆ ఆత్మవస్తువు ఏమిటని తెలుసుకునేటంత వరకు నేను కదిలేది లేదు. ఈ హాల్ ఎవరిదని తెలుసుకునేటంత వరకు నేను ఇక్కడి నుంచి పోయేది లేదు. That is తపస్సు, కుతూహలం. అలా ఒకడు నుంచుని ఉన్నాడు. అప్పుడు కూడా కనిపిస్తాడేంటి, టార్చ్ లైట్ చూపించే ఆయన. ఆయన చేతిలో ఉండేటువంటి టార్చ్ లైట్ ఆయన ముఖం మీద ఆయన వేసుకుంటే మనం చూడగలం. అది ఆత్మ సాక్షాత్కారం, అది భగవద్ అనుగ్రహం. ఎవరైతే తన ముఖాన్ని మనకు చూపించాలని అనుకుంటారో వాళ్ళు వాళ్ళ లైట్ మీద వాళ్ళ ముఖం మీద వేసుకున్నట్లయితే we can see. ఆ తత్వాన్ని తెలియజేసేది పరాత్తు తత్శ్రుతే. ఆ నిజాన్ని తెలియచేసేటువంటిది నాయమాత్మా ప్రవచనేన లభ్య. ఈ నాయమాత్మా ప్రవచనేన లభ్య భగవత్ సాక్షాత్కారం కలగాలంటే భగవద్ అనుగ్రహం దొరకాలి అనే తత్వాన్ని తెలియజేసినప్పుడు ముప్పై తొమ్మిది మందికి అర్థం కాలేదు కదా, అందులో తొమ్మిది మందికి అర్థమైంది. ఓహో, సూర్యుడిని చూడాలి అంటే సూర్యుడి వెలుగు కావాలి, వెంకటేశ్వర స్వామిని చూడాలంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలి, ఆత్మ సాక్షాత్కారం కావాలి అంటే ఆత్మ మనల్ని అనుగ్రహించాలి. తెలుసుకున్నారు. ఇంకా ముప్పై మంది ఉన్నారే అర్థం కాని వాళ్ళు క్లాసులో.
ఓ వివేకానందుడికి అర్థమైంది, ఓ ఐన్స్టీన్కి అర్థమైంది, ఓ సంస్కృత స్కాలర్కి అర్థమైంది, ఓ సాధకుడికి అర్థమైంది. నలభై మందిలో పది మందికే అర్థమైంది, ఇంకా ముప్పై మంది ఉన్నారు. అప్పుడు ఏం చేశాడు వ్యాసుడు గారు? ఓహో, మనం ఎంత చెప్పినా కానీ అర్థం కాని వాళ్లే ఇంకా ఈ ప్రపంచంలో ఉన్నారు ముప్పై మంది క్లాస్ రూమ్లో. ఈ ముప్పై మందికి అర్థం కావాలి అంటే ఇంకో స్టెప్ మనం కిందకి దిగుదాము. వీళ్ల కోసం భగవద్గీత, బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, వీటిని ప్రస్థానత్రయం అంటారు. ఏదైతే శాశ్వత సత్యాన్ని మనకి తెలియజేస్తాయో వాటిని ప్రస్థానం అంటారు. త్రయం అంటే మూడు. బ్రహ్మసూత్రాలు చదివినట్లయితే శాశ్వత తత్వం మనకు అర్థమవుతుంది, భగవత్ అనుగ్రహం గురించి తెలుస్తుంది. ఉపనిషత్తులు చదివినట్లయితే అదే తత్వం తెలుస్తుంది. ఇంకా భగవద్గీత చదివినట్లయితే సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. బ్రహ్మసూత్రాల్లో ఏం చెప్పాడో వ్యాద మహర్షి, ఉపనిషత్తుల్లో ఏమి చెప్పాడో ఆ వ్యాస మహర్షి, అదే తత్వాన్ని ఇంకా సింప్లిఫై చేసి శ్రీకృష్ణుడు నోట్లో పెడతాడు ఒక చక్కటి సెంటు. మమ మాయా దురత్యయ, నా వల్ల సృజించబడినటువంటి ఈ మాయను ఛేదించడం నీ వల్ల కాదు, నా అనుగ్రహం ఉంటే తప్ప. మాం ఏవ ప్రపద్యంతే, నా కాడు పట్టుకో, నన్ను పూజించు, నా అనుగ్రహాన్ని సంపాదించు. మాయామేతాం తరంతితే, ఈ మాయ సంసారం నుంచి, మాయ సంసాగరం నుంచి నిన్ను రక్షిస్తాను, నీ మీద అనుగ్రహం చూపిస్తాను. ఇది ఇంకా ఈజీ టు అండర్స్టాండ్. అన్నిటికీ భగవద్ అనుగ్రహం కావాలి. వివేకానందుడు, శంకరాచార్య, బ్రహ్మసూత్రాస్, ఉపనిషత్తుల్లో ఇంకా ఈజీ. అంతకంటే ఈజీ. ముప్పై మంది ఉన్నారు, ఇందులో పది మందికి అర్థమైపోయింది భగవద్గీత, సింప్లర్. ఇంకా పది మంది ఉన్నారు, ఒకటి ప్లస్ తొమ్మిది పది మంది అయ్యారు, ముప్పై మంది ఉన్నారు. పది మందికి భగవద్గీత అర్థమైంది, ఇంకా ఇంకా ఇరవై మంది ఉన్నారు. సారీ, ఈ ఇరవై మందికి అర్థం కావాలి అంటే వీళ్ళకి భగవద్గీత రాదు, ఉపనిషత్తులు రావు, బ్రహ్మసూత్రాలు రావు. అప్పుడు ఏం చేశాడు ఈయన? మహాభారతం. మహాభారతం పంచమ వేదం. మహాభారతం పిల్లలకి చెప్పేటువంటి బాలభారతం కాదు, పెద్దవాళ్ళు అర్థం చేసుకునేటువంటి తత్వం, నిజం, సత్యం, అనంతం. ఆ మహాభారతం పంచమ వేదంగా చక్కటి కథ చెప్పాడు, ఇల్లస్ట్రేషన్. ఆ ద్రౌపదీదేవి నిండు సభలో ఏడుస్తున్నప్పుడు దుశ్శాసనుడి చీరలు ఒలుస్తున్నప్పుడు, పదివేల మంది సభికులు ఉన్నప్పుడు, భీష్ముడితో సహా అందరూ నోరు మూసుకుని కూర్చున్నప్పుడు ఈశ్వరానుగ్రహం, కృష్ణ అనుగ్రహం. ఆ భగవంతుడు తప్ప ఎవరు రక్షించారు? ఆ భగవంతుడు తలుచుకుంటేనే తప్ప ఆవిడికి మాన రక్షణ దొరకలేదే. బ్రహ్మసూత్రాల్లో చెప్పింది అర్థం కాలే, ఉపనిషత్తుల్లో చెప్పింది అర్థం కాలే. And then we do not understand Bhagavad Gita. ఈ మహాభారత కథలో ద్రౌపది మానరక్షణ సందర్భంలో పాండవుల్ని రక్షించింది ఎవరు? ధార్మికుల్ని రక్షించింది ఎవరు? We find the greatness of divine grace. ఈ మహాభారత కథ చెప్పినప్పుడు కూడా అందులో పది మందికి అర్థమైంది, మిగిలిన పది మందికి అది కథలాగే కనిపించింది, తత్వం తెలియలేదు. మహాభారతం సినిమా చూస్తున్నాం, ఈ నాటకాలు వేసే వాళ్ళైతేనేమి, మానరక్షణ సీన్ అయితేనేమి, చూసినప్పటికీ కూడా మనకి అంతరార్థం తెలియలేదే. ఇప్పుడు వ్యాస మహర్షి గారికి ఇంకా ఇంకా పది మంది మిగిలిపోయారే. పురాణాలు పద్దెనిమిది రచించాడు ఆయన, అష్టాదశ పురాణంగా. అందులో భాగవతం ఒకటి. ఈ భాగవతంలో అయితేనేమి, అష్టాదశ పురాణాల్లో అయితేనే హైలైట్ చేసింది ఏమిటి? భగవద్ అనుగ్రహం, భగవద్ అనుగ్రహం. మార్కండేయుణ్ణి కాపాడింది ఎవరు? సావిత్రిదేవిని కాపాడింది ఎవరు? హరిశ్చంద్రుణ్ణి కాపాడింది ఎవరు? అంబరీషుణ్ణి కాపాడింది ఎవరు? భగవద్ అనుగ్రహం లేకపోతే వీళ్ళ గతి ఏమై ఉండేది? అన్ని పురాణాల్లో అయితేనేమి, భాగవతంలో అయితేనేమి, వేదవ్యాసుడు మనకు అర్థమయ్యేటట్టు తెలియజేయడం కోసం ఈ పురాణాలు అన్నీ రాశాడు కూర్చుని. పద్దెనిమిది పురాణాలు. కొంతమంది భాగవతం అందులో ఒకటంటారు, కొంతమంది అది వేరంటారు. That is again పాండిత్యంలో ఉండేటువంటి విశ్లేషకులు. అందులో ఐదుగురికి అర్థమైంది పురాణాల కథ, ఇంకా ఐదుగురు మిగిలిపోయారు. వీళ్ళకు కూడా ఫస్ట్ క్లాస్ రావాలే, వీళ్ళు కూడా ఫెయిల్ కాకూడదే, ప్రపంచంలో ఉండేటువంటి మానవాళి అందరూ ఉద్ధరింపబడాలి. క్లాసుకు వచ్చినటువంటి నలభై మందికి ఫస్ట్ క్లాస్ రావాలి, నలభై మందికి మెడికల్ సీట్ రావాలి, నలభై మందికి ఇంజనీరింగ్ రావాలి, నలభై మంది ఉత్తీర్ణులు కావాలి. అది మంచి టీచర్ యొక్క ఉద్దేశం. మిగిలిన ఐదుగురు మిగిలిపోయారు. నీకు పురాణాలు అర్థం కాలేదు కదా? కాలేదు సార్. మహాభారతం అర్థం కాలేదు సార్, భగవద్గీత అర్థం కాలేదు, ఉపనిషత్తులు అర్థం కాలేదు, బ్రహ్మసూత్రాలు అర్థం కాలేదు. కాబట్టి ఈ పని చేయి, గుడికెళ్ళు, కొబ్బరికాయ తీసుకెళ్ళు, మూడు ప్రదక్షిణాలు చెయ్యి, తమోగుణం రజోగుణం సత్వగుణాన్ని ఛేదించు, కొబ్బరికాయ తీసుకుని కొట్టు, నీ బుర్రలో ఉండే కష్టాలన్నీ చెప్పు, సాష్టాంగ నమస్కారం చెయ్యి, నీ శరణాగతి వేడు. నీకు ఏమి అర్థమైనా ఏమీ అర్థం కాకపోయినా ఈ రిచువల్, ఈ ప్రకర్ష, ఈ విధానాన్ని అవలంబించినట్లయితే వాళ్ళకి ఏ స్థానం వస్తుందో అదే స్థానం నీకు వస్తుంది. వాళ్ళకి ఏ ఎంబీబీఎస్ సీట్ వస్తుందో నీకు అదే ఎంబీబీఎస్ సీట్ వస్తుంది.